నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
పిండ ప్రదానంత కరిష్యే. అయ్యా, కార్యక్రమం పూర్తయింది. ఈరోజు పితృదేవతలు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు. మీరు వారితో ఏదన్నా మాట్లాడాలంటే మాట్లాడుకోవచ్చు.
మంత్రాలు వింటున్నాను కదా అని నువ్వు ఏం చెప్పినా వింటాను అనుకోకు. కానీ
అన్నం చూస్తుంటే మా అయ్య కూడా ఇట్లనే చేయాలని ఉందన్న.
వాళ్ళయ్య ఏల్స్ వచ్చాడు, మీ అయ్య ఎయిడ్స్ వచ్చి వచ్చాడు. మూసుకొని చూడు.
ఏందబ్బాయో, ఏంది సిటీ వదిలేసి చెరువు గట్లప్పుడు తిరుగుతా ఉండారా?
ఇలా అన్న నాయన చచ్చిపోయిన రోజు కదన్నా.
ఆడు చచ్చాడా, ఈడే చంపేశాడా?
వెళ్ళి అడుగు, రైస్ రెడీగా ఉంది. నీకు కూడా రెండు ముద్దలు కలిపెట్టేస్తాడు.
వద్దులే. ఆ బడా, ఈ నవ్వితే ఒకసారి చూద్దాం నా కోరిక.
ఏంటి విషయం? డీల్ ఎంత?
నీ ఇష్టం, నువ్వెంత చెప్తే అంత.
50 CR.
అట్నే. అనా మాట్లాడేశానన్నా. అబ్బో 75 అడిగాడు, నేను 60కి తగ్గొట్టా. ఒప్పుకున్నాడులే, నీకేం పర్లేదన్నా, నువ్వు హాయిగా పడుకో, పని అయిపోద్ది.
సార్, బ్రహ్మాండమైన కాన్సెప్ట్ తయారు చేశాను సార్.
ఎలా ఎలా
ఎలా ఉంది సార్?
కాన్సెప్ట్ నీదేనా?
అవును sir.
Very nice, come here, sweet, go.
Thank you sir.
Raja, మన నిశ్శబ్ద యుద్ధం వర్కౌట్ అవుతుందంటావా?
వర్కౌట్ అవుతుందా? రే,
నాకు ఎక్కడో కొడుతుంది రాజా.
ప్రజల్లోకి ఇలాంటి చాలా ఈజీగా వెళ్తాయి రాజా.
సార్
ఏంట్రా బిస్లరీ వాటర్ కాకుండా ఈ వాటర్ ఎప్పుడైనా తాగంట్రా నేను? ఏంట్రా లుక్ ఏంట్రా?
రాజా, వాటితో నీకెందుకులే, వదిలేయ్.
ఆ లుక్ ఏంటి? అది కాదు రాజా, సీనియర్స్ అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అవునవును
రేయ్ ఇలా రా, నుంచో, వర్క్ నేర్చుకోరా.
సార్, సరే సార్.
ఏమన్నావు రాజా?
నిశ్శబ్ద యుద్ధం
వర్కౌట్ అవుతుందా అంటావు? చూడు రాజా, మన బలాన్ని గుర్తించడం ఒక పద్ధతి, ఎదుటివాడి బలహీనత మీద కొట్టడం రెండో పద్ధతి. మనం రెండో కొడదాం. పక్క ఛానల్ ఎండీకి కోకలు పిచ్చి, దాని మీద కొడదాం.
రిస్క్ ఏమో రాజా.
కాదు, కారు దిగ్గానే ఇద్దరు లేడీస్ని అరేంజ్ చేస్తాను. మిస్ అయితే లిఫ్ట్లో ముగ్గురిని పెడతాను. అది మిస్ అయితే ఈసారి రిసెప్షన్లో ఐదుగురిని పెడతాను.
అంతమంది ఎందుకు సార్, ఏమైనా కంపెనీ పెడుతున్నారా?
నార్మల్ క్రియేటివ్ థాట్స్ వస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయదని ఎన్నిసార్లు చెప్పాలి? ఇడియట్.
ఆ భవాని చెప్పు.
ఏంటి ప్రభా, నన్ను టీవీలో చూపిస్తానన్నావు, వస్తావు హడావిడిగా నీ పని చూసుకుని వెళ్ళిపోతావు.
నా పనంటే మన ఇద్దరం ఉంటే సరిపోద్ది, కానీ నిన్ను టీవీలో చూపించాలంటే పెద్ద సెటప్ కావాలి కదా.
సరసం.
ఓకే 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 సరే, నువ్వు ఇంట్లో రెడీగా ఉండు, మా వాళ్ళు వస్తారు, వంట ప్రోగ్రామ్ షూట్ చేస్తారు.
అయ్యో నాకు వంట రాదుగా.
నీకేదొచ్చో ఏది రాదో నాకు తెలుసుగా భవానీ. అనుపమా నుంచి తెప్పించు, మేనేజ్ చేద్దాం.
So sweet.
Night కొంచెం రెడ్ బుల్ తాగొస్తాను, రెడీగా ఉండు.
Okay bye.
అరే ఆంజనేయులు,
అరే తురే అన్నావంటే తోలు తీసేస్తాను ఎద్దవ్వా. ఇంకొంచెం హైట్ ఉంటే పట్టుకోలేకపోయామో నేను. హైట్ పెరిగే మార్గం అయితే కా నీ పొట్టి పిలిచారా సార్? దెబ్బలు నీకు దుబ్బులాడికి ఫీల్ ఒకరోయ్. చెప్పండి సార్.
నేను ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాను. ప్రతి ఇంట్లో వంట చేయాలి. ప్రోగ్రాం పేరు కొంపలో కుంపటి.
బాగుంది సార్, చేసేయండి.
చేయాల్సింది నేను కాదు, మీరు.
<laughs> బొక్కలో ఊరుకోండి సార్. నేనేదో రియాలిటీ షోలో అయి ప్లాన్ చేసుకుంటుంటే కొంపలో కుంపటి మంత్రిని సత్యనారాయణ అంటారేంటి సార్?
రాజా, ఇప్పుడు మన స్టాఫ్ ఎంతమంది?
<laughs>
60 మంది రాజా.
రేపటి నుంచి 58 మంది.
ఏ సార్ మీరు ఇద్దరు మానేస్తున్నారా? సారీ సార్, ఏదో ఫ్లోలో వచ్చేసింది.
గో.
తిమ్మలాగా నిలబడ్డామంటే పదా. భవానీ గారండి,
ఎవరు మీరు?
మమ్మల్ని ప్రభాకర్ గారు పంపించారు.
డార్లింగ్, ఎవరిల్లు?
ఏ లోపలికి లోపలికి వెళ్ళు.
ఏమోరా దా.
ఏ ఏంటి అలా కూర్చుని పోతున్నారు?
ఏ ఇక్కడ పడుకోవడం కానీ కూర్చోవడం లేదా?
కోసి కారం పెడతాం. ప్రభాకర్ పంపించిన వర్కర్స్ మీరేనా?
వర్కర్స్ కాదండి, నేను డైరెక్టర్ని, వీడు నా కోఆర్డినేటర్.
మీరేం తీసుకుంటారు?
మీరు ప్రేమగా ఏమిచ్చినా కానీ.
కంట్రోల్.
అర్థమైంది, రెడ్ బుల్ తెస్తాను, కూర్చోండి.
ఒరే నేను కూడా దగ్గరుండి హెల్ప్ చేస్తానే.
కుక్కలాగా.
ఏంట్రా
అరే బావా, మన పొట్టోడేమో దీన్ని పర్సనల్ అనుకుని ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడ చూస్తానేమో ఇది చిత్రం బేసిదడి
వాడు సొమ్మంతా దీనికే పోసేస్తున్నట్టున్నాడు.
అలాగే ఉంది చూస్తుంటే. ఇదేంటి ఇక్కడ?
Bye bye.
అరే బావా, నువ్వు షార్ట్ అరేంజ్ చేసుకో, నేను ఇప్పుడు వస్తాను.
పర్లేదు, టేక్ your own time.
నువ్వు అసలే ర్యాష్ డ్రైవర్, నా బైక్ జాగ్రత్త. ఓకే, ఈవినింగ్ 5 కల్లా వచ్చాయి, నేను బయటకు వెళ్ళాలి.
హలో ఎయిర్టెల్, నువ్వేంటి ఇక్కడ?
అది నేను అడగాలి, నువ్వేంటి ఇక్కడ?
ఆ ఇంటికి వచ్చాం.
ఓహో, తమరికి ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయా?
అలవాటేంటి, నేను డైలీ చేసేది అదే.
డైలీయా?
ఎస్, ఓపుకున్నంత వరకు చేస్తానే ఉంటాను.
ఛే!
ఏంటి అది నువ్వు చేయాల్సి వస్తే చేయవా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? చెప్పు తెగుద్ది.
ఎందుకు తెగుద్ది, అది నా డ్యూటీ. పైగా నెల నెల కటింగ్లు పోను 5300 తీసుకుంటున్నాను.
ఏంటి తిరిగి డబ్బులు కూడా తీసుకుంటావా?
మరి ఊరుకునే ఎవరు కష్టపడతారమ్మా?
ఇచ్చేవాళ్ళకి బుద్ధుండొద్దు.
బావా షార్ట్ రెడీ.
వాడోడు
నా అసిస్టెంట్, ఇద్దరు కలిసి చేస్తుంటాం.
ఇద్దరు కలిసా
ఏంటి ప్రతిదానికి క్వశ్చన్ మార్క్ ఫేస్ ఏంటి? అసిస్టెంట్ లేకుండా ఎలా షూట్ చేస్తాం?
షూట్ చేస్తారా?
యా, షూట్ చేసి అందంగా టీవీలో వేస్తాం.
టీవీలోనా? ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదు.
నా పని నేను చేసుకోవడం సిగ్గెందుకు?
నోర్మై, మళ్ళీ మాట్లాడుతున్నావు. వెధవ పనులు చేస్తావు.
ఏంటే వంట ప్రోగ్రామ్ చేయడం ఏదో పనా?
వంట
ఏం డౌటా? నేను ప్రోగ్రామ్ డైరెక్టర్ని, వాడు నా అసిస్టెంట్.
ఓ సారీ, నేను వేరే ఏదో అనుకున్నాను.
పర్లేదు పర్లేదు పర్లేదు, పర్లేదు. ఇలాంటి అపార్థాలతోనే సంబంధాలు చాలా స్ట్రాంగ్ అవుతుంటాయి. నువ్వే ఫీల్ అవ్వకలే, పర్లేదు.
ఈవినింగ్ త్వరగా వచ్చావే.
ఇలా కోపంలో ఉన్నప్పుడు ముద్దెడుగులు అనిపిస్తుంటుంది.
బావా షార్ట్ రెడీ, టాప్ యాంగిల్ బాగా పెట్టేదా.
ఏంట్రా టాప్ యాంగిల్ పెట్టేది? ఆ ఇల్లు చిన్న size Bangkok, location change. Anjala Anjala నా డార్లింగ్. అంజలే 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 అంజలే.
ఏయ్ సారీ చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
చెప్పాల్సిన సారీ కాదు.
మరి
ఏయ్ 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 దొంగి, అన్ని నాటకాలు అన్నీ తెలిసి మరి అసలు. ఆంటీ గారా, ఆంటీ గారా, ఆంటీ గారా, అంజలిలో అమ్మగారిని పిలుస్తారా?
వీడి మెంటల్. నేనే బాబు.
నేను నమ్మనండి, మీరు హీరోయిన్ శ్రీదేవి కదూ?
కాదు బాబు, నేను అంజలి వాళ్ళ అమ్మనే.
నా కళ్ళు నన్ను మోసం చేయండి, మీరు హీరోయిన్ శ్రీదేవే.
ఆంజనేయులు ఆవిడ చెప్తున్నారుగా అంజలి వాళ్ళ అమ్మని, కావాలంటాడు చూడు.
ఏంట్రా షేట్,
ఇంతకీ మీరెందుకొచ్చారు?
మీ కొంపలో కుంపటి ఆడదామని. అంటే అదే కొంపలో కుంపటని టీవీ ప్రోగ్రామ్ చేస్తున్నాం. వస్తుంటే ఈ సందు చివరిలో ఇంత పిల్లల్ని అడిగాం, ఇక్కడ వంట ఎవరు బాగా చేస్తారంటే మీ పేరు చెప్పాడు.
ఇంత పిల్లడు ఎక్కడైనా మాట్లాడతాడా?
నార్మల్ పెద్దలు ఇద్దరు మాట్లాడుకుంటున్నాం కదా, మళ్ళీ మాట్లాడచ్చా? వంటలు అంటే 1/2 8 13 17 అంటే ఇటు అనమాట.
ఎంతో సచ్చినోడు. అవును, మీకెలా తెలుసు?
వాస్తు మీద గ్రిప్పు. రండి చెప్తాను, రండి ఆంటీ.
ఈ ఇంటికి ఇంట్లో ఆడవాళ్ళకి అన్ని వాస్తు ప్రకారమే ఉన్నాయి. సిస్టర్ రారో.
పొడిచిపోరుతో.
వదిలేయండి, ఏనా ఉంటే సీజీలో చూసుకుందాం. ఎరా రెడీయా?
నాకు సిగ్గుగా ఉంది.
నాకు ఇప్పుడు అర్థమైందండి, మీకు కెమెరా ఫేర్, అదే శ్రీదేవికి లేదు, అందుకే బాలీవుడ్ వెళ్ళింది, బన్నీ కబుర్ చేసుకుంది. ఇంతకీ అంకుల్ ఆఫీస్లో ఉన్నారా?
ఆర్మీలో ఉన్నారు.
Super, ready take.
ఇది టీవీలో ఎప్పుడొస్తుంది బాబు?
నా పెళ్ళైనంత వరకు డైలీ ఇదే.
ఇంతసేపు ఎలాగో ఉన్నారు, భోంచేసి వెళ్ళొచ్చుగా.
పర్లేదు, రేపు మళ్ళీ వస్తాను కదంటే.
అమ్మో రై, మళ్ళీ రేపెందుకు?
కొండి తొంగి తెలియదు నీకు, అన్నీ తెలిసి నడువు గిల్లెత్తాను ఎదవా. పెళ్ళైన తర్వాత ఉంది నీకు. చీటీ పాడేసి అన్ని సమకూర్చి పెట్టాలి, లేకపోతే వచ్చిన తర్వాత అంజలి ఇబ్బంది పడిపోద్ది.
ఎందుకు? ఓకే, పెళ్ళికి కావాల్సిన.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
భవానీ గారి దగ్గర నుంచేనండి.
లైన్లో ఉంది ఇక్కడ. భవానీ, ఇళ్ళు వచ్చారా?
లేదు.
రాలేదు కదా?
సార్ సార్ ఒకసారి లేవండి, నేను మాట్లాడతాను. హలో మేడం, ఇందాక మేము వచ్చాం కదండి, మీరు వేరే మనిషితో బిజీగా ఉన్నారు.
అది
వేరే మనిషితోనా?
అదే పైపులు బిగించే మనిషితో.
Correct correct.
ఇవాళ మూడ్ లేదు, రేపు రమ్మని చెప్పారు. మరి ఆ విషయం సార్ చెప్పరేంటండి?
చెప్తాను చెప్తాను.
మేడం గారు మాట్లాడతారంట.
Is it true Bhavani?
వచ్చారు ప్రభా, జోక్ చేశాను.
పిచ్చిదాన, ఎప్పుడు జోకులే నీకు.
రొమాన్స్ అయ్యి ఉంటుందండి.
మాకు ఇది మామూలేరా.
ఏది మీరు ఇక్కడ ఉంటే అక్కడ ఇంకోళ్ళతో.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేది ఏమీ లేదని మాకు అర్థమైంది. ఎడిటింగ్ రూమ్ లో తగలడు.
సార్ భవానీ గారి నెంబర్ ఇస్తే నేను ఒక్కడిని వెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్కి ఏమైనా ట్రై చేస్తాను.
ఏంట్రా? డైరెక్ట్గా వెళ్ళరా, ఇంక నెంబర్ ఎందుకు?
మీరు మాట చెప్తే.
డైరెక్ట్గా వెళ్ళరా. ఎలా?
ఏమండోయ్ మూర్తి గారు, ఏం చేస్తున్నారేంటి?
భోంచేస్తున్నాను రా. రే, ఇంకొక 5 రోజులు నేను హైదరాబాద్కి వస్తున్నా. రిటైర్ అవుతున్నా కదా, కొన్ని పేపర్స్ ఇవ్వాలి.
<laughs> మూర్తి గారు ముసలోళ్ళు అయిపోయారు అనమాట. రండి రండి, ఓ చేతి గారు కొనిస్తాను.
రే, I'm ever 16. చూడు, రిటైర్ అయిన తర్వాత నీకు అన్నిట్లో పోటీ నేనే.
<laughs> మూర్తి గారు మరి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఏక్ నిరంజన్.
That's better.
నేను వస్తున్నానని చెప్పండి.
రే రే రే, మీ అమ్మ కూడా వస్తానంటుందిరా.
ఏమండి మూర్తి గారు, కొంప ముంచేస్తారు. అమ్మ వచ్చిందంటే ఎంజాయ్ చేయలేం, పబ్లికి వెళ్ళలేం, తృప్తిగా మందు తాగలేం, ఫిగర్లు చూడలేం. ఇప్పుడు అమ్మ రావడం అవసరం మనకి?
ఏంట్రా, కన్న తల్లి చూడ్డానికి వస్తానంటే వద్దంటావా?
ఏం లేదమ్మా, మూర్తి గారికి అమ్మను మర్చిపోదు, కంపల్సరీ తీసుకురావాలని పురమాయింటున్నాను అంతే.
ఊరుకోరా, నేను మీ అమ్మని.
అయ్యి బాబోయ్, అమ్మోరు తల్లి, నన్ను క్షమించు, ఏదో పొరపాటు నోరు జారాను.
సరే, నేను వచ్చేటప్పుడు జంతికలు, పూతరేకులు, అరిసెలు.
Love you.
ఏం బాపినీడు, నీ పనులంటే ఇలానే చేస్తావా?
అది కాదన్నా.
చూడు బాపినీడు, ఆ ఫైల్ సీఎం చేతికి పోతే మనందరం మొత్తం సంకనాకి సంకనాకి పోవాల్సిందే.
లాస్ట్ అండ్ ఫైనల్ అన్నా.
చూడు, ఆ పనైన తర్వాతే ఫోన్ చేయి, లేదా ఫోనే చేయి మాక.
ఈసారి నీకు ఫోన్ చేసేసరికి వాడు చచ్చుంటాడు. ఉంటానా?
షూటర్ నయీంని చంపింది ఎవరో తెలిసిందా?
ఏమయ్యా బడా, నేనింత నేనంతా అని చెప్పుకొని తిరగడం కాదయ్యా, కాస్త పని కూడా చెయ్యాలా? అయినా నీకు ముందే చెప్పా, ఇది పెద్ద ఎందుకున్న వ్యవహారం అని. అస్సలు నీలాంటి సిరిపిల్లకాయలకి పని ఇవ్వడం నాది బుద్ధి తక్కువయ్యా.
ఎక్కువ మాట్లాడుకో, ఒకసారి కదా మిస్ అయింది.
ఆ ఒక్కసారి కూడా మిస్ కాకూడదని నీ దగ్గరకు వచ్చింది.
నా ఫోన్.
ఏం రావు, పరేషాలు ఉన్నావా? గా హోమ్ గాని పని మిస్సింగ్ చేయించింది నేనే. ఏయ్, గట్ల షౌటింగ్ చేయకు. రేయ్, నువ్వైతే నా బిడ్డ లాంటోడివి. నీకొక్క నీతి వాక్యం చెప్తాను. మర్రి చెట్టు నీళ్ళ పని కావాలనుకోవాలి కానీ దాన్ని నరికి దానంత ఎదగాలనుకోకూడదు. బ్యాడ్ ఐడియారా. ఈ టూ వీలర్ కి ఫైనాన్స్ చేసుడు, క్రెడిట్ కార్డులు రికవర్ చేసుడు, కిరాయిలు వసూలు చేసుడు, ఈ సెటిల్మెంట్లు చేసుడు, గిస్సంటి ఇస్మాల్ ఇస్మాల్ దందాలు మార్కెట్లో మస్తున్నాయి. గస్సంటి చేసుకోవాలి కానీ మూతి మీద ఎంటికలు కూడా మంచిగా రాని బచ్చగానివి. మరి ఇసంటి పెద్ద పెద్ద దందాల్లో ఉంగిలి పెడతారా? ఏయ్, గసంటి ఆటల స్టెప్పింగ్ చేయకు, లైఫ్ రిస్క్. <laughs> ఆ ఏం టెన్షన్ పడకు, ఎప్పుడైనా కలువు బిడ్డ, మంచిగా చెప్తా కదా, ఇంకా చెప్తా నేను. <laughs>
పని అయిపోయిందని పెద్ద ఆయనకి చెప్పు.
అంజలే, అంజలే.
అంజలి ఎందుకు బాబు?
ఇక మీతో పని అయిపోయింది.
మిమ్మల్ని పిలమన్నామని.
ఏ డైరెక్ట్ ఏముండి పిలవచ్చు?
మళ్ళీ పోయి పెద్దోళ్ళు ఎప్పుడైనా పేరెంట్ పిలిచానా? అంత ఎందుకండి, మా ఊళ్ళో మా అత్తని పిలవాలంటే ముందు వాళ్ళ అమ్మని పిలిచేవాడిని.
ఇప్పుడు మీ అత్తగారేనా?
కాదు. అయితే తప్పేనా ఉందండి. రండి అత్తయ్య, మొదలెట్టేద్దాం. అవునత్తయ్య, అంజలి ఎక్కడా?
ఆఫీస్కి వెళ్ళింది, ఓ గంటలో వస్తుంది.
గంట?
ఏ ఈలోపు షూటింగ్ అయిపోద్దానే.
అತ್ತೆ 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 అತ್ತೆ, ఆ జరి అంచు కొంచెం పెద్దదైంది, అబ్బే బాలేదు. కొంచెం ఫ్యాన్సీగా చింతా కంచి సైజులో ఉంటే అందంగా ఉంటది. అదే అదే కెమెరాకి కెమెరాకి ఎంత కోఆపరేటివ్.
అయినా మనం చేసే వంట ప్రోగ్రామ్ కి చెరికి సంబంధం.
కోసేస్తాను ఎదవా, పదా.
అంకుల్ మిలిటరీ అంట, మంచి డిఫెన్సర్ కి ఏమైనా దొరుకుదే అడగరా.
పెళ్లికి ముందు అలాంటి అలవాట్లు నేను తెలిస్తే పిల్లలు ఎవరు ఆయన తర్వాత మడత పెడదాం.
నువ్వేంటి మళ్ళీ?
బొట్లు పొడి చేస్తాను ప్రతిసారి ఇలాగే అడుగుతుంటావు. నంగి
మార్చుకున్నాను, ఎలా ఉంది?
అచ్చి బాబోయ్, ఎంత అందంగా ఉన్నారు అత్తయ్య.
అత్తయ్య
మేము మాడేసుకున్నాం. ఒరే నువ్వు అత్తయ్యని తీసుకెళ్ళి యాటింగ్ చేసుకో, ఈ దెబ్బతో మన ఛానల్ ఓ లేచిపోవాలి.
పిన్ని దా, పిన్ని దా.
సిగ్గేసి పారిపోతున్నట్టుంది. అంజలి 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 అంజలి.
మెంటల్, ఏంటి బెడ్రూమ్ లోకి వచ్చావు?
ఏయ్, ఇప్పుడు దాకా ఎవరనకాల ఇలా తిరగలేదు ఎప్పటితో ఈ మాట అంటే ఓ నలుగురు ఐదుగురు చెప్పాను అనుకో, ఛీ దొబ్బే అన్నారు.
చెప్పలేదంటావు.
కానీ ఫస్ట్ టైం నేను చూసాను చూడు, కేక పుట్టించావు. ఈ విషయం మూర్తి గారు కూడా చెప్పేశాను.
ఆడేవుడు
కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. మీ మామగారు ఆయన అప్పుడే పెళ్లి పనులు కూడా మొదలుపెట్టేశాడు. మన పెళ్లి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాడు. ఐస్ క్రీమ్తో కలుపుకొని ఆకు మీద మొత్తం 15 ఐటమ్స్ ఉంటాయి తెలుసా. పోనీ నీకు డైరెక్ట్గా చెప్పడం సిగ్గు అనిపిస్తే నేను బయటికి వెళ్ళే లోపు ఆ స్విచ్ 3 సార్లు ఆన్ చేసి ఆఫ్ చేయి. ఇష్టం అనుకుని వెనకొస్తాను, లేకపోతే జీవితంలో ఈ ముఖం చూపించను. ప్లీజ్. వెలుగు వెలుగు నీ అమ్మ, వెలుగు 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 వెలుగు.
స్విచ్ పని చేయట్లేదు.
ఓహో.